డిసెంబరు నెల 1వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు మొదలు 30 రోజుల పాటు మీనరాశి వారి జీవితంలో ఊహించని మార్పులు, మట్టి పట్టుకున్న బంగారం వలె కాబోతూ ఉంది. అసలు మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు చూడలేనటువంటి అదృష్టకరమైనటువంటి జీవితాన్ని మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదండి. డిసెంబర్ 1వ తేదీ మొదలుకొని 30 రోజుల పాటు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడుతుంది. స్త్రీలకు పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 9515688315. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మీ సమస్యలు జాతకపరంగా పూర్తి వివరాలు అన్నీ కూడా మీరు గురువు గారికి ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తుంది. డిసెంబరు నెల 1వ తేదీ మొదలు 30 రోజుల పాటుగా మీనరాశి వారికి ఊహించని పెను పరిణామాలైతే వీరి జీవితంలో చూడబోతూ ఉన్నారు. వీరికి అదృష్టం మొదలు కాబోతోంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోందో, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా మీనరాశి వారికి ఏ విధంగా అదృష్టం కలిసి రాబోతుంది, ఏ ఏ విషయాల్లో వీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరు కోరుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. మీ ఉద్యోగ అవకాశాలు అనేవి మీకు అధికంగానే కనిపిస్తున్నాయండి. నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. అంతేకాకుండా ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నటువంటి వారు ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. శ్రమకు తగిన ఫలితం మీకు దక్కుతుంది. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలి. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. శ్రీ విష్ణు ఆరాధన శుభకరం. గ్రహబలం తక్కువగా ఉంది కనుక మీరు ప్రారంభించిన పనిలో మనోబలం తగ్గకుండా చూసుకుంటే మేలు. తొందరపాటు నిర్ణయాలు అసలు తీసుకోరాదండి. మనస్తాపానికి గురిచేసే అంశాలను దరిచేరనీయకండి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఆత్మీయుల సహకారం మీకు చాలా అవసరం. మొహమాటం కారణంగా ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు కూడా ఉన్నాయి. ఇబ్బందులు పెట్టేవారి నుండి దూరంగా ఉండాలి. కీలకమైన వ్యవహారాలలో బుద్ధిబలంతో ఆలోచించి ఆచితూచి నిర్ణయాలనేవి తీసుకోవాలి. నవగ్రహ ఆలయ సందర్శనం మీకు శుభప్రదమైన మార్పులు కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి.
ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీరు కోరుకున్న జీవితమే లభిస్తుంది. మీకు అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు కూడా మీరు చూస్తారు. మీ కెరియర్ పరంగా కూడా చాలా మంచి అవకాశాలు అయితే వస్తాయి. ఈ సమయం ఈ మీనరాశి వారు శని ప్రభావం కారణంగా కొన్ని సవాళ్లు కూడా ఎదుర్కొనాల్సి రావచ్చు కనుక ఈ కాలంలో కెరియర్ పరంగా కూడా బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. మీరు మానసిక శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం కూడా చాలా ముఖ్యము. సహోద్యోగుల నుండి మద్దతు పొందడం ద్వారా ఈ కాలంలో కొన్ని సవాళ్లు ఎదుర్కొనవచ్చు. మీరు కెరియర్ పరంగా కూడా గొప్ప గొప్ప విజయాలు సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం అనుకూల వాతావరణం కనిపిస్తూ ఉంది. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలను మీరు ఎదుర్కొనాల్సి ఉంటుంది. ఇటువంటి సమయాల్లో అప్రమత్తంగా ఉండాలి. సరైన సమయానికి సరైన ఆహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాల్సి ఉంటుంది. వీరి వైవాహిక జీవితం గురించి చూసుకున్నట్లయితే శని సంచారం ప్రభావంతో వైవాహిక జీవితంలో కొన్ని అడ్డంకులు కలగవచ్చు. మీరు నిజాయితీగా కమ్యూనికేట్ చేయడం చాలా ముఖ్యం. ఏదేమైనా సరే సమస్యలు లేదా సవాళ్లను ఎదుర్కొనేందుకు మీరు సిద్ధంగా ఉండాలని సూచన. మీకు ప్రియమైన వ్యక్తితో మీ బంధాన్ని బలోపేతం కూడా ఈ సమయంలో చేసుకోవచ్చు. ఈ రాశికి చెందిన వారు ప్రతి నెల కూడా మాస శివరాత్రికి రుద్రాభిషేకం చేయాలి. అమ్మవారికి కుంకుమ పూజ చేసి సుందరకాండ పారాయణం చేయాలి. మీ శక్తి మేరకు పేదలకు సహాయాన్ని చేయాలి. అవసరమైన వారికి ఆహార పదార్థాలు, బట్టలు దానం చేయాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. సూర్య నమస్కారం చేస్తే వీరికి మేలు జరుగుతుంది. ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించాలి. దక్షిణామూర్తి లేదా దత్తాత్రేయుడికి ప్రత్యేకమైనటువంటి పూజలు ఆచరించాలి. శ్రీరుద్రం, గురు స్తోత్రం పఠిస్తే మీకు మేలు జరుగుతుంది. గురువారం ఉపవాసం ఉంటే మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఉంటుంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదము, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదములు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశిగా మనం చెప్పవచ్చు. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మీనరాశికి చెందినటువంటి వారికి మెత్తని పాదాలు పుష్టికరంగా ఉంటాయి. అందమైనటువంటి తల వెంట్రుకలను కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి జీవితంలో ఆలోచనలో కూడా ఉండదు. చాలా భయపడుతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. వీరి కుటుంబ అవసరాలకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. ఈ రాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది.
అంతేకాదు, సమూల మార్పులు తీసుకువస్తుంది. వీరు తమ భార్య, పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తూ ఉంటారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను వృద్ధి చేస్తారు. ఇతరుల మాయ మాటల ప్రభావము వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరికి వీరే కష్టపడి అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. ముఖ్యంగా ఈ మీనరాశికి చెందినటువంటి వారు సామర్థ్యం లేని మనసులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటూ ఉంటారు. పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పొడవుగా ఉంటారు. బలిష్టమైన దేహాన్ని కలవారుగా ఉంటారు. వెడల్పైన మొహాన్ని కలవారుగా ఉంటారు. పెద్ద పెద్ద దంతాలను కలిగి కోపం అధికంగా ఉంటుంది. స్వేచ్ఛా జీవితాన్ని వీరు కోరుకుంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు భారీ విగ్రహంగా చాలా పెద్దగా ఉంటారు లేదా చాలా బక్కపల్చగా ఉంటారు. రేవతి నక్షత్రంలో జన్మించిన వారు కొద్దిగా ఎత్తుగా ఉంటారు. కొద్దిగా వయసు వచ్చిన తర్వాత స్థూలకాయలు అవుతారు. గుండ్రటి ముఖం, విశాలమైన నుదురును కలిగి ఉంటారు. ఈ రాశి వారికి గురువు అధిపతి కావున కనకపుష్య రాగాన్ని ధరించినట్లయితే వీరికి మేలు జరుగుతుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.